నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు ప్రసాదంగా మినపప్పు వడలు కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ ప్రసాదంగా పెడతారు. నేను ఇక్కడ మినపప్పు వడలు చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు నిండా మినపప్పు వేసుకొని నీళ్లు పోసి బాగా కడగాలి. ఇప్పుడు దీంట్లోకి ఫ్రెష్ వాటర్ పోసి 3-4 గంటల పాటు ఈ పప్పుని నానబెట్టుకోవాలి. చూడండి, 4 గంటల తర్వాత పప్పు బాగా నానిపోయి ఉంది కదా. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాము. ఒక జల్లెడ తీసుకొని దాంట్లో ఈ పప్పు అంతా వేసి ఇలా గిన్నె పైన పెడితే ఎక్స్ట్రా వాటర్ ఉంటే అదంతా వెళ్ళిపోతాయి. ఆలోపు మనము ఇలా 2 ఇంచుల అల్లాన్ని తీసుకొని పొట్టు తీసి శుభ్రంగా చేసుకొని మిక్సీ జార్లో 8 వరకు పచ్చిమిర్చి, ఈ అల్లం ముక్కల్ని వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ముందుగానే స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న మినపప్పును కూడా దీంట్లో వేసేసుకొని వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ పిండి మరీ గట్టిగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు పోసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా ఉండాలి, ఇంతకన్నా ఎక్కువ లూజ్గా ఉండకూడదు. మనకు ఇంత గట్టిగా ఉంటే పిండి వడలు బాగా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఈ పిండిని అంతా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మినపప్పు మిశ్రమంలోకి మనకు రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఒకటే డైరెక్షన్లో ఇలా బాగా కలిపితే పిండి మనకి కొంచెం లైట్గా అవుతుంది. అంటే మనకు పిండిలో హెయిర్ ఫామ్ అయ్యి పిండి లైట్గా అవుతుంది. చూడండి, ఇలా నీళ్ళలో వేసి చూస్తే పైకి తేలుతూ ఉంటుంది. అలా ఉంటే మనం వడలు చేసుకున్నప్పుడు సోడా వేయకున్నా కానీ లోపట గుల్లగా వస్తాయి, అంటే బాగా పొంగుతాయి అన్నమాట. దీంట్లోకి 1 టీ స్పూను జీలకర్ర, కొద్దిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మీకు గనక పిండి రుబ్బేటప్పుడు మరీ పల్చగా అయితే 1-2 టీ స్పూన్ల బియ్యపిండి వేసుకొని కలిపేసుకోండి. నేను ముందుగానే గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని ఇలాంటి ఒక టీ స్ట్రైనర్ తీసుకొని దీనిపైన కొద్దిగా నీళ్ళు ఇలా తడి చేసుకొని మనము ఈ పిండిని తీసుకొని వడల్లాగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని వేసుకుంటే మన చేతికి ఈ హీట్ అనేది తగలకుండా ఉంటుంది. ఇంకా మంచి షేప్లో కూడా వడలు వస్తాయి. ప్రతిసారి స్ట్రైనర్ని నీళ్ళతో తడి చేసుకొని ఆ తర్వాత ఇలా వడలుగా వేసుకోవాలి. ఇలా మీరు టీ స్ట్రైనర్ పైన వడల్లాగా చేసుకొని వేసుకుంటే మనం కొత్తగా చేసిన వారైనా కూడా ఈజీగా వడలు చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగే నేను నూనెలో ఎన్ని పడితే అన్నీ వేసేసుకుంటున్నాను. వడలని రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. చూడండి, వడలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందాము ప్లేట్లోకి. వేడి వేడి మినపగారెలు రెడీ అయిపోయాయి. వీటిని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మరిన్ని వడల రెసిపీలు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. Thanks for watching video.